Hi friends, welcome to the my channel. ఆ మహాశివుని ద్వాదశ జ్యోతిర్లింగాలలో మొదటిది అయిన సోమనాథ్ దేవాలయ విశేషాలను మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మహాశివుని ద్వాదశ జ్యోతిర్లింగాలలో సోమనాథ్ మొదటిది. సోమనాథ్ గుజరాత్ రాష్ట్రంలో సౌరాష్ట్రలోని ఇది ఒక హిందూ పుణ్యక్షేత్రము. మహాశివుని ద్వాదశ జ్యోతిర్లింగాలలో సోమనాథ్ మొదటిది. దీన్ని ప్రవాస తీర్థం అని కూడా పిలుస్తారు. స్థల పురాణం చూసుకున్నట్లు అయితే చంద్రుడు స్వయంగా నిర్మించారు అని చెప్తారు. సోముడు అనగా చంద్రుడు అని అర్థం వస్తుంది. చంద్రుడు దక్షుని శాపం నుంచి చేసిన శివుని ఆలయం కనుక ఇది సోమనాథ్ ఆలయంగా చెప్పబడుతూ ఉంది. ఇలా శివుడు ఇక్కడ సోమనాథుడు అయ్యాడు. శివుడు ఈ ఆలయంలో చంద్రుడి తపోబలంగా స్వయంగా ప్రత్యక్షమయ్యి స్వయంభూగా వెలిచారు. ఈ ఆలయం ఆరుసార్లు ధ్వంసం చేయబడి తిరిగి పునర్నిర్మించబడినందువలన ఈ ఆలయాన్ని అక్షరమైన ఆలయంగా వర్ణించడం జరుగుతుంది. చివరిసారిగా ఈ ఆలయ పునర్నిర్మాణం జరిగింది జునాగఢ్ భారతదేశంలో విలీనమైన సందర్భంలో ఇక్కడికి వచ్చినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ ఈ ఆలయాన్ని దర్శనం చేసుకోవడంతో పాటు ఈ ఆలయ అభివృద్ధికి ప్రణాళికను కూడా ప్రతిపాదించారు. అయితే పటేల్ మరణ అనంతరము భారతదేశంలోని మరో మంత్రి అయిన కెఎం మున్షి ఆధ్వర్యంలో ఈ పునర్నిర్మాణ కార్యక్రమాలు కొనసాగించబడ్డాయి. ఇక ఈ ఆలయ స్థల పురాణం గురించి తెలుసుకున్నట్లు అయితే ఈ ఆలయాన్ని చంద్రుడు బంగారంతో నిర్మించాడు అని, ఆ తర్వాత రావణుడు వెండితోనూ అలాగే కృష్ణుడు కొయ్యతో నిర్మించాడు అని మనకు ప్రతీది. భీముడు అయితే రాతితో నిర్మించాడు అని చెప్తారు. చంద్రుడు దక్షుడు కుమార్తెలు తన భార్యలు అయిన ఇరవై ఏడు నక్షత్రాలలో రోహిణితో మాత్రమే సన్నిహితంగా ఉన్న కారణంగా మిగిలిన వారు తమ తండ్రితో మొరపెట్టుకున్నారట. మామ అయిన దక్షుడు ఆగ్రహించి చంద్రుని శపించాడట. తనకు ప్రాప్తించిన క్షయవ్యాధి నివారణార్థము చంద్రుడు శివలింగ ప్రతిష్ఠ చేసి తపస్సు చేసిన ప్రదేశమే ఈ ప్రవాస తీర్థము. ఇక్కడ శివుడు చంద్రుడికి ప్రత్యక్షమయ్యి భార్యలందరినీ కూడా సమానంగా చూసుకోమని చంద్రుడికి సలహా ఇచ్చి శాపాన్ని పాక్షికంగా ఉపసంహరించి చంద్ర ఉపస్థితి లింగంలో తాను శాశ్వతంగా ఉంటానని చంద్రుడికి మాట ఇచ్చాడట. ఈ ఆలయాన్ని ముందుగా నిర్మించిన కాలమేమిటంటే సాధారణ యుగము, అంటే చరిత్ర ఆరంభానికి ముందు కాలంగా చెప్తారు. ఇక రెండవసారి యాదవరాజు అయిన వల్లభాయ్ ముందు నిర్మించిన అదే ప్రదేశంలోని ఆలయాన్ని క్రీస్తుపూర్వం ఆరు వందల నలభైలో పునర్నిర్మించారు అని అంచనా. తర్వాత క్రీస్తు శకము ఏడు వందల ఇరవై ఐదులో హిందూ అరబ్ గవర్నర్ గవర్నర్ అంటే రాజప్రతినిధి జనయాద్ ఈ ఆలయాన్ని ధ్వంసం చేయడానికి సైన్యాలను కూడా పంపించాడు. క్రీస్తు శకం ఎనిమిది వందల పదిహేనులో రెండవ నాగభట ఈ ఆలయాన్ని మూడవసారి ఎర్ర ఇసుక రాళ్లతో నిర్మించారు అని మనకు తెలుస్తుంది. ఇక క్రీస్తు శకం ఒక వెయ్యి ఇరవై నాలుగు సంవత్సరంలో గజ్నీ మహమ్మద్ తార్ ఎడారి గుండా ఈ ఆలయానికి చేరుకుని తన యొక్క దండయాత్రలో భాగంగా మరొకసారి ఈ ఆలయాన్ని ధ్వంసం చేశారు. ఆలయం తిరిగి గురుచెర్ కాలానికి చెందినటువంటి మాల్వా రాజు అయిన భోజీ మరియు అన్విల్వారాకు చెందిన సోలంకి రాజు అయిన భీమ్ దేవ్లా చేత క్రీస్తు శకం ఒక వెయ్యి ఇరవై ఆరవ సంవత్సరము మరియు ఒక వెయ్యి నలభై రెండుల ఈ ఆలయం మళ్ళీ పునర్నిర్మాణం జరుపుకుంది. కొయ్యతో చేయబడిన నిర్మాణము కుమార్ పాల్ చేత క్రీస్తు శకం పదకొండు వందల నలభై మూడు నుంచి పదకొండు వందల డెబ్బై రెండు మధ్య కాలంలో పునర్నిర్మించబడింది. క్రీస్తు శకం పన్నెండు వందల తొంభై ఆరులో ఈ ఆలయము మరొకసారి సుల్తాన్ అలయుద్దీన్ ఖిల్జీ సైన్యాల చేత తిరిగి కూల్చబడింది. క్రీస్తు శకం పదమూడు వందల ఎనిమిదిలో సౌరాష్ట్ర రాజు అయిన మదాస వంశీయుడు శ్రీపాదాల చేత ఈ ఆలయం మళ్ళీ పునర్నిర్మించబడింది. క్రీస్తు శకం పదమూడు వందల ఇరవై ఆరు పదమూడు వందల యాభై ఒకటి మధ్య కాలంలో ఈ ఆలయంలో లింగ ప్రతిష్ఠ జరిగింది. ఇక క్రీస్తు శకం పదమూడు వందల డెబ్బై ఐదులో ఈ ఆలయము మరొక మారు గుజరాత్ సుల్తాను అయిన మొదటి ముజఫర్ షా చేత కూల్చబడింది. క్రీస్తు శకం పద్నాలుగు వందల యాభై ఒకటిలో గుజరాత్ సుల్తాను అయిన మొహమ్మద్ చేత మళ్ళీ ఈ ఆలయం తిరిగి కూల్చబడింది. క్రీస్తు శకం పదిహేడు వందల ఒకటిలో ఈ ఆలయం మరొకసారి కూల్చబడింది. తర్వాత క్రీస్తు శకం పదిహేడు వందల ఎనభై మూడులో పూనా పేష్వా, నాగపూర్కు చెందిన బోన్స్లే, కోలాపూర్కు చెందిన ఛత్రపతి భోస్లే, అలాగే ఇండోర్కు చెందిన హోల్కర్ రాణి అహల్యాబాయ్, గ్వాలియర్కు చెందిన శ్రీమన్ ప్రతిబువా వీరందరి సమిష్టి సహకారంతో ఈ ఆలయం పునర్నిర్మించబడింది. గజ్నీ మహమ్మద్ ఈ ప్రాంతంపైన దాడి చేసి ఆలయాన్ని మళ్లీ ధ్వంసం చేశారు. చివరిసారిగా ఔరంగజేబ్ పాలనలో మళ్లీ నేలమట్టం అయ్యింది ఈ ఆలయము. భారత్ స్వతంత్రం తరువాత పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ ఈ ఆలయాన్ని మళ్లీ పునర్నిర్మింపచేశారు. ఇక్కడ ఉన్నటువంటి స్తూపాలు, దేవతామూర్తులు అన్నింటినీ కూడా ఒక మ్యూజియంలో భద్రపరిచారు. ప్రతి సంవత్సరం కూడా మహాశివరాత్రి నాడు ఇక్కడ చాలా పెద్ద ఉత్సవమే జరుగుతుంది. దేవాలయానికి దగ్గరలో వేలవాల్ సముద్ర తీరం కూడా ఉంది. ఇక్కడ సమీపంలోనే బల్క తీర్థం కూడా ఉంది. ఇక్కడే శ్రీకృష్ణ పరమాత్మ వేటగాడి బాణం తగిలి తన అవతారాన్ని చాలించారు అని చెప్తారు. ఇక సోమనాథులో త్రివేణి సంగమంగా ప్రసిద్ధి చెందిన ఇరన్, సరస్వతి, కపిల నదులు సముద్రంలో కలిసేటువంటి కలిసే దృశ్యము ఇక్కడ మనం చూడవచ్చు. పదమూడవ శతాబ్దపు అరబ్ భూగోళ శాస్త్రవేత్త ఆల్ గుజారీ రాసిన వండర్స్ ఆఫ్ థింగ్స్ సారాంశం కింద ఇది ఇవ్వబడింది. ఈ సోమనాథ్ ఆలయ వివరణ మరియు దాని ధ్వంసం గురించి కూడా వివరిస్తుంది. భారతీయుల చేత పవిత్రమైన క్షేత్రంగా భావించబడి సముద్ర తీరాన ఉన్న ఈ క్షేత్రమే సోమనాథ్. ఈ ఆలయ విచిత్రంలో మరొకటి ఏమిటి అంటే చంద్రుడు ఈ ఆలయ శివలింగాన్ని ప్రతిష్ఠ చేయడము. ఆలయ మధ్య భాగంలో భూమి లోపల ఎలాంటి ఆధారం లేకుండా ఈ శివలింగం నిలిచి ఉండడము ఇక్కడ ఒక ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. హిందువుల చేత అధికంగా కొనియాడబడుతున్న ఈ ఆలయ ప్రధాన దైవమైన పరమశివుడు భూమికి పై భాగంలో గాలిలో తేలినట్లుగా ఉండి లింగ రూపంలో నిలిచి ఉండడము ఇక్కడ వర్ణించలేని ఒక అద్భుతంగా చెప్పుకోవచ్చు. చంద్రగ్రహణ కాలంలో లక్షల కంటే కూడా అధికులు అయిన హిందువులు ఇక్కడికి పవిత్రమైన యాత్ర కోసం రావడము ఒక ఆనవాయితీగా వస్తుంది. అక్కడ ఉన్నటువంటి గొప్ప ప్రముఖుల చేత ఆలయానికి దానంగా ఇవ్వబడిన అనేక స్వర్ణ మరియు రజత విగ్రహాలు, ఆభరణాలతో నిండిన పాత్రలను కూడా మనం ఇక్కడ చూడవచ్చు. ఇక ఆలయంలో ఉన్న వస్తువుల విలువనే ఇరవై వేల దినార్లకు పైబడి ఉంది అని చెప్తూ ఉంటారు.
స్వతంత్ర అనంతరము ఆలయ పునర్నిర్మాణము. స్వతంత్రం రాకముందు జూనాగఢ్ రాజు సంస్థానము ప్రభాస్ పఠాన్ ఆధీనంలో ఉంది. సమైక్య భారతదేశంలో జూనాగఢ్ విలీనం అయిన తర్వాత అప్పటి ఉప ప్రధాని అయిన సర్దార్ వల్లభాయ్ పటేల్ పంతొమ్మిది వందల నలభై ఏడు నవంబర్ రెండో తారీఖున భారతీయ సైన్యాన్ని కమఫ్లేజ్ చే నిమిత్తము ఇక్కడికి వచ్చి అదే సమయంలో ఈ ఆలయ పునర్నిర్మాణానికి ఆదేశాలు కూడా జారీ చేశారు. ఎప్పుడైతే సర్దార్ వల్లభాయ్ పటేల్ కేఎం మున్షి మరియు ఇతర నాయకులతో గాంధీని దర్శించి ఈ ప్రస్తావన తీసుకొని వచ్చినప్పుడు గాంధీ ఆ ప్రస్తావనకు ఆనందంతో అంగీకరించి ఆలయ పునరుద్ధరణకు కావలసిన నిధులని ప్రభుత్వం నుంచి మంజూరు చేయకుండా ప్రజల నుంచి చందాల రూపంలో సేకరించి చేయవలసిందిగా సలహా ఇచ్చారు. అలా పటేల్ మరియు గాంధీ కూడా మరణించడం జరిగింది. ఆ తర్వాత ఆలయ పునర్నిర్మాణ కార్యక్రమాలు కేఎం మున్షి నిర్వహణలో జరిగింది. కేఎం మున్షి అప్పుడు నెహ్రూ ప్రభుత్వంలో వుడెన్ సివిల్ సప్లై మంత్రిగా ఉన్నారు. పంతొమ్మిది వందల యాభై అక్టోబర్ నెలలో శిథిలాలు తొలగించబడి ప్రస్తుతం అక్కడ ఉన్నటువంటి మసీదు కొన్ని మైళ్ళ దూరానికి తీసుకొని వెళ్ళి పెట్టారు. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో భారత ప్రభుత్వ రాష్ట్రపతి అయిన రాజేంద్ర ప్రసాద్ ఆలయ కుంభాభిషేకానికి కేఎం మున్షి చేత ఆహ్వానించబడ్డారు. ఆయన అప్పుడు ఆయన ప్రసంగంలో ఏమన్నారు అంటే, నా దృష్టిలో ఈ పునాదుల నుంచి అద్భుతమైన ఈ ఆలయము పునర్నిర్మించబడమే కాకుండా పురాతనమైన సోమనాథ్ ఆలయ పునరుద్ధరణ వలన భారతీయ శిల్పకళా వైభవానికి ఈ ఆలయం ఒక తార్కాణంగా నిలుస్తుంది. నిర్మాణ శైలి, నీటి ఆలయ కట్టడము, చాళుక్యుల నిర్మాణ నాటి శైలిని లేదంటే కైలాస్ మహామేరు ప్రసాద్ శైలిని ఇది ప్రతిబింబిస్తూ ఉంటుంది. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఈ నూతన ఆలయంలో జ్యోతిర్లింగ ప్రతిష్టాపన కావించినటువంటి అప్పటి రాష్ట్రపతి రాజేంద్ర ప్రసాద్ సృష్టించే శక్తి నాశనం చేసే శక్తి కంటే కూడా గొప్పది అనడానికి ఈ సోమనాథ్ ఆలయమే ప్రతీక అని చెప్పారు. ఈ ఆలయం నిర్మించిన ప్రాంతానికి ఎక్కడో దక్షిణాన ఉన్న అంటార్క్టిక్ ఖండానికి మధ్యన భూభాగం అన్నదే లేదు. ఈ విశేషాన్ని సంస్కృత భాషలో తెలియచేస్తూ ఉన్న ఒక శాసనము అక్కడే మనకు కనబడుతూ ఉంటుంది. వెయ్యి సంవత్సరాల కంటే కూడా పైబడిందిగా భావిస్తూ ఉన్న ఇక్కడ ఉన్నటువంటి వాన స్తంభము అంటే శాసనము ఉన్న స్తంభము అక్కడి సముద్ర తీరాన ఉన్న రక్షణ కుడియం పైన నిర్మించబడి ఉంది. అతి ప్రాచీన చారిత్రక ఆధ్యాత్మిక ఆనవాలు ఎన్నో ఉన్న ఈ ఆలయాన్ని హిందువులు అతి పవిత్రమైన పుణ్యస్థలంగా భావిస్తూ ఉంటారు. జ్యోతిర్లింగ క్షేత్రాలలో సోమనాథ్ ఆలయం మొదటిదిగా చెప్పబడుతూ ఉంది. ఇవి మరి సోమనాథ్ ఆలయ విశేషాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.